Friends, welcome to my channel. Kanaka Mahalakshmi పోలీసులు విహారిని తీసుకెళ్లడం గమనించి వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది కదా. విహారీ కనక మహాలక్ష్మిని చూసి తన చేతికి ఉన్న కంకణాన్ని అక్కడ విసిరేస్తాడు. కనక మహాలక్ష్మి ఆ కంకణాన్ని చూసి విహారీని పోలీసులు తీసుకువెళ్తున్నారని ఖచ్చితంగా నిర్ధారించుకుని ఆ జీపు వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. పోలీసులు జీపుకి అడ్డంగా నిల్చుకుని కనక మహాలక్ష్మిని చూసి పోలీసులు షాక్ అయిపోతారు. వెంటనే కారులో నుంచి సిఐ దిగి, ఏంటి అడ్డంగా నిల్చున్నావు, పక్కకు తప్పుకో అనగానే, ఇందాక స్టేషన్లో అసలు విహారీ ఎవరో తెలియదని, విహారీ గారికి మీరు అసలు తీసుకురాలేదని చెప్పారు కదా, మరి కారులో కూర్చున్న ఏంటి, విహారీ గారిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఇప్పుడు వెంటనే ఎస్ఐ గారికి ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్తాను. అలాగే ఒక్కసారిగా సిఐ ఎస్ఐ ఇద్దరు కూడా కనక మహాలక్ష్మికి తుపాకీ గురిపెట్టి బెదిరించి సాగుతారు. అప్పుడు వెంటనే విహారీ పోలీసులని చితక్కొడతాడు. లక్ష్మి విహారిని వెంట పెట్టుకుని తీసుకురావడంతో అంబిక, పద్మాక్షి, యమున అలాగే వసుధ, సహస్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. చెప్పాను కదా వదిన, లక్ష్మి ఖచ్చితంగా విహారిని తీసుకొస్తుందని చెప్పి అని ఆ విధంగా అంటూ ఉంటే, ఇక విహారీ ఈ విధంగా అంటూ ఉంటాడు, అవునమ్మా, ఈరోజు లక్ష్మి కానీ పోలీసులకి వెంబడించి ఆచూకీ తెలుసుకోకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేసేవాళ్ళు అని అంటూ ఉంటే, అయినా నిన్ను ఎన్కౌంటర్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది బావా అని అనగానే పోలీసులకు అంటే పోలీసులు నిన్నెందుకు ఇలా చేశారు బావా అని అడుగుతూ ఉంటుంది సహస్ర. వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. మరి దీని వెనక ఉంది అంబికేనని అసలు ఏ విధంగా కనక మహాలక్ష్మి రుజువు చేయబోతుంది, నిజంగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల ప్రతి వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి స్టేషన్ ముందు ధర్నా చేస్తూ ఉంటుంది కదా, ఆ న్యూస్ అంతా కూడా టీవీలో రావటం అందరూ కూడా చూసేస్తారు కదా. ఎస్పీ ఏమో స్టేషన్ అంతా వెతికి ఎక్కడా కూడా విహారీ జాడ దొరకలేదని చెప్పి తనని నెంబర్ ఇచ్చి వెళ్ళిపోమని చెప్తాడు కదా. కనక మహాలక్ష్మి ఇక బయలుదేరిపోతూ ఉంటుంది. విహారీ గారు, మిమ్మల్ని ఎలాగైనా సరే కాపాడుకుని తీరుతాను, ఈరోజు మీరు రాకుండా ఇంటికి వెళ్ళేదే లేదు అని ఈ విధంగా కనక మహాలక్ష్మి ఇక విహారీ కోసం వెతుకుతూ ఉంటుంది.
పోలీసులు ఇక విహారీని బంధించి ఊరు చివరకు తీసుకుని వెళ్తారు. విహారీ ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? వదిలేయండి, వదిలేయండి, అసలు ఏం చేశాను, ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అంటూ ఉంటే సైలెంట్గా ఉండమని చెప్పాం కదా అని చెప్పి తలకి రెండు కలర్ క్లాత్ వేసేసి విహారీని తీసుకుని వెళ్తారు. కారు ఆపి విహారీని నడి రోడ్డుపై కూర్చోబెడతారు. కూర్చోబెట్టి పోలీసులు అందరూ కూడా గుమ్ముకూడి వెంటనే ఇక సిఐ తన జోబీలో ఉన్న రివాల్వర్ తీసి వెంటనే విహారీకి గురిపెడతాడు. ఇక ఎస్ఐ వెంటనే తల మీద ఉన్న క్లాత్ అంతా కూడా తీసేస్తాడు. వెంటనే రివాల్వర్ గురిపెట్టడం చూసిన విహారీ షాక్ అయిపోతాడు. చంపాలని ఫిక్స్ అయిపోయారా, ఎన్కౌంటర్ చేయాలనుకుంటున్నారా అని విధంగా అంటూ ఉంటే, ఒక మనిషి ప్రాణానికి ఇంత విలువ ఉంటుందని ఇప్పుడే అర్థమవుతుంది. నీ ప్రాణం ఖరీదు కోటి రూపాయలు, ఎస్పీ ప్రమోషన్ అని అంటూ ఉంటే, అంటే లంచానికి ఆశపడి ప్రాణాలు తీయాలనుకున్నారన్నమాట, అంటే లంచం కోసం ఏమైనా చేస్తారన్నమాట. కాకి బట్టలకున్న విలువను పోగొట్టి ఈరోజు ప్రాణాలు తీయడానికి సిద్ధపడ్డారా మీరు అనే విధంగా విహారీ అంటూ ఉంటే, ఇప్పుడు మాటలు అనవసరం అని అంటూ ఉంటారు పోలీసులు. లక్ష్మి ఇక విహారీ గారు, విహారీ గారు ఎక్కడున్నారు అని అంటూ ఉంటే వెంటనే సిఐ అటు చూస్తూ నుంచి వస్తున్న కనక మహాలక్ష్మిని చూసి, సార్ ఇందాక స్టేషన్ ముందు ధర్నా చేసిన అమ్మాయి వస్తుంది సార్, మళ్ళీ ఆ అమ్మాయి కంట పడితే చాలా ప్రమాదం సార్, త్వరగా వీడిని కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్దాం సార్ అని అంటూ ఉంటే, సరే సరే త్వరగా కారులో ఎక్కించు అని ఎస్ఐ సిఐ ఇద్దరు కూడా కలిసి మళ్ళీ విహారీకి నోట్లో గుడ్డ పెట్టేసి వెంటనే ఇక జీబులో ఎక్కించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువైపుగా కనక మహాలక్ష్మి విహారీ కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది కదా, విహారీ కూడా కనక మహాలక్ష్మిని చూస్తాడు. కనకం కనకం అని పిలుస్తూ ఉంటాడు, కానీ నోట్లో గుడ్డ ఉండటం వల్ల వినిపించదు లక్ష్మికి. లక్ష్మి ఏమో నడి రోడ్డు మీద విహారీ కోసం అర్ధరాత్రి పడగాపులు కాస్తూ వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. విహారీ జీబులో ఎక్కించుకోవడం చూసిన కనక మహాలక్ష్మి విహారీ గారి పోలీసులు ఇక జీబులో ఎక్కించుకుని తీసుకెళ్తున్నట్లు అనిపిస్తుంది అని అనుకుంటూ ఉండగా విహారీ తన చేతికున్న కంకణం తీసి అక్కడ విసిరేస్తాడు. అది చూసి కనక మహాలక్ష్మి ఎలాగైనా తనని రక్షిస్తుందన్న ఆలోచనతో మాత్రమే విహారీ ఈ విధంగా చేస్తాడు. చాలా తెలివిగా కంకణం విసిరేస్తాడు కదా, అది పోలీసులు గమనించుకోరు. వెంటనే విహారీ జీబులో కూర్చోబెట్టి తీసుకువెళ్తూ ఉంటారు. వెంటనే కనక మహాలక్ష్మి జీబు వెనకాల పరిగెడుతూ ఉంటుంది. అనుకోకుండా గాలికి కంకణం కాలికి కంకణం తగలడంతో అక్కడే ఆగిపోతుంది. ఏంటిది, ఏదో కంకణంలా ఉంది అని చెప్పి కనక మహాలక్ష్మి చేత్తో ఆ కంకణాన్ని తీసుకుని చూడగానే అది విహారీ చేతికి ఉన్న కంకణం.
ఆ కంకణాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది విహారీ గారి చేతికి ఉండవలసిన కంకణం అంటే వాళ్ళు జీబులో తీసుకెళ్తుంది ఖచ్చితంగా విహారీ గారినే. వెంటనే కార్ని ఫాలో అయ్యి విహారీ గారిని పట్టుకోవాలి, విహారీ గారి ప్రాణాలను కాపాడుకోవాలి. అమ్మ ఎలాగైనా విహారీ గారికి ఏం కాకుండా చూడమ్మా అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుని కనక మహాలక్ష్మి జీబు వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక పోలీసులు, ఎస్ఐ అలాగే సిఐ అందరూ కూడా విహారీని కారులో తీసుకుని వెళ్తూ ఉంటారు కదా. వెంటనే ఇక జీప్కి అడ్డంగా నిల్చుంటుంది కనక మహాలక్ష్మి. జీబు ఆగిపోవడంతో ఏంటయ్యా కారాపవు అని అనగానే సార్ అటు చూడండి అని కానీ ఎదురుగా నిల్చున్న కనక మహాలక్ష్మిని చూసి విహారీ అలాగే సిఐ ఎస్ఐ షాక్ అయిపోతారు. వెంటనే ఇక కారు దగ్గరికి వచ్చి సిఐ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంటమ్మా కారుకు అడ్డంగా నిల్చున్నావు, పక్కకి తప్పుకో అనగానే ఈరోజు మీరు డ్యూటీలో లేరు కదా సార్ అని అంటూ ఉంటుంది లక్ష్మి వెటకారంగా. వెంటనే ఇక షాక్ అయిపోతాడు. పక్కకి తప్పుకుంటావా లేదా, అయితే ఇప్పుడేంటి విహారిని నీ వెంట తీసుకుని వెళ్ళడానికి వచ్చావా అని అంటూ సిఐ ఎస్ఐ ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. వెంటనే ఇక చూస్తుంటే మీకు నవ్వు వస్తుందేమో కానీ విహారీ గారు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేసేదే లేదు అని అంటూ విహారీ గారు రండి అని చెప్పి కార్ జీప్ డోర్ ఓపెన్ చేస్తుంది. విహారీ వెంటనే బయటకు వచ్చేస్తాడు కదా, నోట్లో ఉన్న క్లాత్ అంతా కూడా తీసేస్తుంది లక్ష్మి. ఇక జీపులో నుంచి ఎస్ఐసి ఇద్దరు కూడా దిగిన తర్వాత కనక మహాలక్ష్మిని తనకి గురిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా, అతని కోసం నీ ప్రాణాలు అనవసరంగా ఎందుకు తీసుకుంటావు అని చెప్పి అంటూ ఉంటే విహారీ గురి కోసం ప్రాణాలైనా ఇస్తానని చెప్పి అంటూ ఉంటే కనకం పక్కన తప్పుకో అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అయినా కూడా లక్ష్మి అలాగే నిల్చుండిపోతుంది. తర్వాత విహారీ వెనక నుంచి వచ్చి ఎస్ఐ సిఐ ఇద్దరిని కూడా చితక్కొడతాడు. వెంటనే లక్ష్మి విహారీని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి విహారీ గారు ఇదంతా, చేయని తప్పుకు ఎందుకు ఇలా శిక్ష అనుభవించాల్సి వచ్చింది అంటూ ఉంటే లక్ష్మి వాళ్ళు ఎన్కౌంటర్ చేయడానికి తీసుకొచ్చారు అనగానే ఒక్కసారిగా కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి విహారీ గారు ఎన్కౌంటర్ అదేంటి అని అంటూ ఉంటే అది వాళ్ళు డబ్బుకి అమ్ముడుపోయారు, ప్రాణాలు తీయడానికి సిద్ధపడ్డారు, ఎవరు ప్రాణాలు తీస్తే వాళ్ళకి ₹1 కోటి అలాగే ప్రమోషన్ ఇస్తానని చెప్పడంతో డబ్బుకి ఆశపడి ప్రాణాలు తీయడానికి సిద్ధపడ్డారు అనగానే డబ్బు కోసం మనుషులు ప్రాణాలు తీయడానికి సిద్ధపడ్డ వీళ్ళు పోలీసులేనా అని అంటూ ఉంటుంది. సరే పదలక్ష్మి అనగానే విహారీ చేత పట్టుకుని లక్ష్మి ఇక ఇంటికి తీసుకుని వెళ్తుంది.